మాదక ద్రవ్యాల పట్ల విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని విశ్వ హిందూ పరిషత్ తిరుపతి జిల్లా అధ్యక్షులు Dr.SUDHAKAR BABU పిలుపునిచ్చారు. తిరుపతి నగరం భవానీనగర్లోని ప్రతిభా స్కూల్లో ఆయన ప్రత్యేకంగా చైతన్య కార్యక్రమంలో మాట్లాడారు. విశ్వ హిందూ పరిషత్ మహిళా శక్తి సంయోజక్ శ్రీమతి వసుంధర, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇది ఒక సెల్ ఫోన్ కొంటే చాలు, దాంతో ఛార్జింగ్ చేసుకోవాలి అంతే. సో అది అమ్మ నాన్నకు ఉంటుంది కాబట్టి దాన్ని తీసుకోవడం, నైట్లో వాళ్ళు పడుకున్నాక మాట్లాడదాంలే, లేదు ఫ్రెండ్ తీసుకొని మాట్లాడదాం, ఎలాంటి తప్పులు చేయకండి. ఇకపోతే కిక్ బ్యాక్స్ ఇలా చాలామంది ఉంటారు. నాకు సైకిల్ తీస్తేనే నేను ఇంటర్వ్యూకి పోతాను, నాకు మోటార్ సైకిల్ తీసేయాలి, నాకు స్కూటర్ తీసేయాలి. మీ వయసు ఏంటి, మీరు అడిగే వెహికల్ ఏంటి? ఎందుకంటే 25 ఏండ్ల లోపు ఈ రహస్యం అందరూ నోట్ చేసుకోండి. ఈ పక్క వాళ్ళు కనపడడం లేదు, సో అందరు నోట్ చేసుకోండి. నా తల మీకు కనపడలే, సో ఇటు అటు తిరిగి మాట్లాడతాను. సో 25 ఏళ్లలో ఇంపార్టెంట్ మ్యాటర్ టీచర్స్ ఎప్పుడు చెప్తూనే ఉంటారు, కానీ ఈ పద్ధతిలో చెప్పుండకపోవచ్చు. ఎవరైతే కష్టపడతారో, కష్టం అంటే మీ మజిల్స్కి యాక్టివిటీ చేయాలి, ఫిజికల్గా రన్నింగ్ రేస్ మజిల్ని కష్టపెట్టండి, వాకింగ్ కష్టపెట్టండి, స్కూటర్లో.